ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్ డిఏలు, డిఆర్లు ఇవ్వకుండా ఎన్నాళ్ళు కాలయాపన చేస్తారు? పెన్షన్లపై ఇదే నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తే వచ్చే స్థానిక ఎన్నికల్లో మా తడాకా చూపుతాం అని పెన్షనర్స్ జేఏసీ నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఏకంగా పీఆర్సీలు, డిఏలు అడగొద్దని సీఎం రేవంత్ రెడ్డి నిస్సహాయతను వ్యక్తం చేయడం విడ్డూరమని విమర్శించారు. ఇక ఈ సర్కార్తోనే వేగలేకపోతున్నామని, మే ఎనిమిది నుంచి పూర్తిస్థాయి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని పెన్షనర్స్ జేఏసీ ప్రకటించింది. హైదరాబాద్లో ఆదివారం పెన్షనర్స్ జేఏసీ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో జేఏసీ చైర్మన్ కె లక్ష్మయ్య మాట్లాడుతూ, ప్రజల కోసం ఉచిత పథకాలు ప్రవేశపెట్టిన సర్కార్కు ఉద్యోగులు, పెన్షన్లు కూడా ప్రజల్లో భాగమేనని తెలియదా అని ప్రశ్నించారు. నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల వరకు పెండింగ్ బిల్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామన్నటువంటి హామీ ఏమైందని నిలదీశారు. ఐదు డిఏలను ఈ ప్రభుత్వం బాకీ పడిందని, కనీసం మూడు డిఏలను తక్షణమే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. పీఆర్సీ నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్ ప్రకటించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళ డిమాండ్స్ ఒకసారి మనం చూసినట్లయితే, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు ఈ డిమాండ్స్. సో ఎవరైతే మార్చిలో రిటైర్ అవుతారో అప్పటి నుంచి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు మరి ప్రయోజనాలను తక్షణమే చెల్లించాలి. పెండింగ్ బిల్స్ వెంటనే చెల్లించాలి. ఈ కుబేర్లో పెండింగ్లోని పది నెలల బిల్లును వెంటనే విడుదల చేయాలి. పెన్షనర్లు బకాయి ఉన్నటువంటి ఐదు డిఏలు, డిఆర్లను త్వరగా విడుదల చేయాలి. పీఆర్సీ నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్ అమలు చేయాలి. అన్ని దవాఖానాల్లో పెన్షన్లు పెన్షనర్లకు నగదు రహిత చికిత్సను అందజేయాలి. హెల్త్ కార్డ్స్ జారీ చేయాలంటూ వారైతే డిమాండ్స్ పెట్టడం జరిగింది ప్రభుత్వం ముందు. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారం.